హలో అండి, welcome to my vlog. సంక్రాంతికి 2 రోజుల ముందే మేము రాజమండ్రి రీచ్ అయిపోయాము మా అత్తగారింటికి. మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడి నుంచి సంక్రాంతి సందడంతా మొదలు మా ఇంట్లో.
మామయ్య మిర్చి 3 కోట్లు కట్నం, ఎకరం పొలం, ఒక కొడుకు
ఇక్కడ ఈ గంగిరెద్దును వేసుకుని వస్తారు కదా, వీళ్ళు వచ్చారు. సరదాగా పిల్లలు నలుగురికి చెప్పించామన్నమాట.
పొలం ఒక ఎకరం.
ఒరే మీరు ముగ్గురు.
అయితే సంతానం ఒక కొడుకు కూతురు. అయ్యా అందరికీ మరి ఇన్కము ఎక్కువండి, వెనక ఎక్కువండి, ఇన్కము 4 కోట్లండి. అంతేనండి మరి కొడుకు గవర్నమెంట్ ఆర్డర్ వేసిందండి మరి. అయ్యా ఎక్కువగా చెబితే మమ్మల్ని తీసుకెళ్ళి అందులో పడేస్తున్నారండి. అయ్యా అందుకే.
ఎందుకంటే ప్రాంక్ అయిపోయాడు నీ ఫోన్ తీసి.
ఈ హడావిడి అయ్యింది, వీళ్ళందరికీ వింతగా ఉంది, విహారికి మరీ వింతగా అనిపించింది వీళ్ళ పాటలు పాడడం అదీను. దీని తర్వాత ఇదిగో వదిన వాళ్ళు వస్తూ మైసూర్ పాక్ తీసుకొచ్చారనమాట. ఇది శ్రీకృష్ణ స్వీట్స్ నుంచి తీసుకొచ్చారు. చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా బెటర్ టేస్ట్ కోసం మైక్రో ఓవెన్లో 11 సెకండ్స్ హీట్ చేసిన తర్వాత తినమన్నారు. ఈ ఇన్స్ట్రక్షన్ రాశారనమాట. మేము ట్రై చేసాం, మరీ సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ట్రై చేయండి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మోస్ట్లీ. వీళ్ళది ప్యాకింగ్ అది కూడా చాలా బాగుంటుంది అనమాట, నాకెందుకో నచ్చుతుంది. ఇంకా నెక్స్ట్ అందరం లంచ్కి కూర్చున్నాము. ఇలా కలిసినప్పుడు అందరూ కూర్చుని లంచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. వీళ్ళు ఏదో క్విజ్ పెట్టారు పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండడానికి, సరదాగా తింటూ ఆడుతున్నారన్నమాట మాటలు చెప్పుకుంటూ. లంచ్ తర్వాత నేను మా అత్తగారు షాపింగ్కి వెళ్ళాము కలిసి. రాజమండ్రి కోటగుమ్మం వెళ్ళామండి. అక్కడ చాలా రకాలు దొరుకుతూ ఉంటాయి మనకి. మేము చాలాసార్లు షాపింగ్ చేసాము. ఇన్ఫ్యాక్ట్ మా చిన్నప్పటి నుంచి కూడా అక్కడే చెప్పాలంటే. విహారిని ఇంట్లో వదిలేసి వచ్చాము. అంచేత షాప్లో నాకు వీడియో తీయడం కుదరలేదు, టక టక సెలెక్ట్ చేసుకుని వచ్చేసాము. వాటిలో కొన్ని చీరలు ఇవి. ఇది మొత్తంగా ఈ వ్లాగ్. తర్వాత భోగి రోజు ఏమైంది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. బాయ్ అండి.